Hello friends, welcome to book foods channel. ఈరోజు మనం ఈ వీడియోలో cooking classes for beginners previous వీడియోస్లో మనము ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కావాలంటే ప్లేలిస్ట్లో cooking classes for beginners అని ఉంటుంది. దాంట్లో ఒక 4-5 వీడియోస్ నేను బిగినర్స్ కోసమని అప్లోడ్ చేశాను చాలా రోజుల క్రితము. అయితే మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చింది, ఎందుకంటే నేను చెప్పాలంటే నాకు ఎంత తెలుసో కూడా సబ్స్క్రైబర్స్కి తెలియాలి కాబట్టి కొన్ని వీడియోస్ నేను cooking పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను cooking classes for beginners, only beginners మాత్రమే, ఇది తెలిసిన వాళ్ళు ఉంటే అవాయిడ్ చేయొచ్చు, కొత్త వాళ్ళకి మాత్రమే. ప్రీవియస్ వీడియోస్లో మనం డిస్కస్ చేసుకున్నట్టుగా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఎవరైనా కూడా మొదట మనం ఏం తెలుసుకోవాలి, ఎలా అంటే మనం ఏదైనా recipe చేయాలనుకుంటే ఫస్ట్ మనము food చేయడం, తయారు చేయడం నేర్చుకోవాలంటే అబ్జర్వేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా మనము ప్రాక్టికల్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఉట్టిగా అబ్జర్వ్ చేసి వదిలేస్తే రాదు. అబ్జర్వ్ చేసిన తర్వాత మెల్లిగా మనము వెజిటబుల్స్ కటింగ్ కానీ, తర్వాత మసాలాలు వేయించుకోవడం, ఇవన్నీ కూడా ఫస్ట్ స్టెప్ బై స్టెప్, అంటే మసాలాలు ఏమేమి ఉంటాయి, ఎక్కడెక్కడ ఏవేవి యూజ్ చేసుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవాలి ముందు. తెలుసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ మనము cooking అనేది మెల్లగా చేసుకుంటూ పోవాలి. ఒకేసారి పెద్ద పెద్ద ఐటమ్స్ తీసుకొని చేయడానికి వెళ్ళకూడదు. cooking నేర్చుకునే వాళ్ళు ముందు ప్లెయిన్గా అంటే స్టవ్ పై పెట్టకుండా చేసేవి. ఓన్లీ మనము లాస్ట్ వీడియోలో నేను తాలింపు కూడా వేటి వేటికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాను. తాలింపు ఒకటి నేర్చుకుంటే ఫస్ట్, అంటే ఏమీ రాని బేసిక్ ఏమీ రాని వాళ్ళ గురించి ఫస్ట్ చెప్తున్నాను నేను అనమాట. తాలింపు ఒక్కటి వచ్చు మాకు అనుకుంటే వాళ్ళు ఫస్ట్ రాయితా కలుపుకోవచ్చు. దానికి ఏం పెద్ద స్టవ్ పై పెట్టాల్సిన పనే లేదు. ముల్లంగి రాయితా కానీ, లేదంటే ఆనియన్స్, తర్వాత కీర, కొత్తిమీర, టమాటా అన్నీ కలిపి రాయితా కలిపేసి చపాతీలో పెట్టుకొని తినడానికి వస్తుంది. అంటే ఇవి స్టార్టింగ్ మీరు ఇలా కొద్ది కొద్దిగా చేస్తుంటే మీ అత్తకో తర్వాత అమ్మకు హెల్ప్గా ఇలా సైడ్గా మీరు ఒక recipe తయారు చేసి పెట్టారంటే వాళ్ళకి సేవ్ అవుతుంది టైం, అదేవిధంగా మీకు కూడా ఒక డిష్ వచ్చినట్టుగా అయిపోతుంది. ఇలా చేస్తూ ఉంటే మీకు కూరగాయలు కట్ చేయడం ఫాస్ట్గా వస్తుంది. అంతేకాకుండా దేనికి ఎలా కట్ చేసుకోవాలి, ఎలా తురుముకోవాలి, దానికి ఏమేమి వేసుకోవాలి, ఉప్పు ఎంత వేస్తే సరిపోతుంది, దీనికి ఇంత పెరుగు ఎంత వేస్తే మనకి అడ్జస్ట్ అయిపోతుంది, కొద్దిగా ఎక్కువ పడినా పర్వాలేదు, తక్కువ పడినా పర్లేదు స్టార్టింగ్లో కాబట్టి. పెరుగు ఎక్కువ వేసుకుంటే కొంతమందికి పెరుగు ఎక్కువ ఉంటే ఇష్టం, కొద్దిమందికి దాంట్లో కూరగాయలు ఎక్కువ ఉంటే ఇష్టము. అలా చూసుకొని మన ఇంట్లో వాళ్ళ టేస్ట్ని బట్టి మనము తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి. తర్వాత మీరు ఈ పచ్చి కొబ్బరి ఉంటుంది, పచ్చి కొబ్బరి చట్నీ ట్రై చేయొచ్చు. దాంట్లో ఏముంది, పచ్చి కొబ్బరి ముక్కలు అన్నీ కట్ చేసేసి పచ్చిమిర్చి వేసి మిక్సీలో వేసేసుకుంటే దానికి కొందరు చింతపండు వేస్తారు, కొందరేమో నిమ్మకాయ రసం వేస్తారు, ఉప్పు వేయాల్సినవన్నీ వేసి మిక్సీ వేసుకుని తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది. అక్కడ ఒక డిష్ వచ్చేసినట్టే ఆల్రెడీ. అంటే ఇలా చిన్న చిన్న వంటలు అనేటివి, అంటే ఇది ఒక పెద్ద రెసిపీనే కాదు, స్టార్టింగ్లో చేసే వాళ్ళకి ఇవన్నీ చాలా సులువుగా అయిపోతాయి అన్నమాట. నా ఛానల్లో ఇంకొకటి అది వడపప్పు, పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు నానబెట్టేసి వడపప్పు తయారు చేస్తారు. అలాంటి ఈవినింగ్ స్నాక్గా ఇప్పుడు సమ్మర్ కాబట్టి అలాంటిది చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా తినొచ్చు. అలాంటివి చేస్తుంటే మీకు ప్రాక్టీస్ కూడా అవుతుంది. వడపప్పు చేయొచ్చు. తర్వాత ఈ వేరుశనగలు వేయించి పొడి కొట్టుకోవచ్చు, వెల్లుల్లి వేసేసి పల్లీల పొడి అంటాం కదా, రొట్టెల్లోకి అన్నంలోకి తీసుకోవడానికి అలా పల్లీల పొడి చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు అంటే ఫస్ట్ ఈ రాయితా చట్నీ అలాంటివి, అంటే స్టవ్ ముందు వెళ్ళకుండా చేసే అలాంటివి చేసుకోవాలి. కొంచెం ఏజ్ ఉన్నవాళ్ళు, 20+ ఇయర్స్ ఉన్నవాళ్ళు, మాకు స్టవ్ అలవాటే ఉంది, మేము వేడి కూడా తట్టుకోగలం అన్నప్పుడు మీరు స్టవ్ పై అన్ని మసాలాలు వేయించుకోవడము అలాంటివి, అంటే మీ ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా కూడా చేసుకోవాలన్నమాట. వాళ్ళకి హెల్ప్ అవుతుంది. వాళ్ళు చేసిన తర్వాత ఇప్పుడు మీకు సపోజ్ ఏదైనా చపాతీ రాదనుకోండి, వాళ్ళు చేసిన తర్వాత లాస్ట్లో ఒక 2 చపాతీలు మిగిలించండి నేను చేస్తానని రోజు చేస్తూ ఉంటే అదే ప్రాక్టీస్ అయిపోతుంది. తర్వాత మీరు ఒక రోజు ఏం చేయాలి, మీరే చపాతీ పిండి కలుపుకోవాలన్నమాట. ఎవరు కూడా మనకి ఏది చేయి పట్టి నేర్పించరు, మనమే మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేర్చుకుంటుండాలి. ఆ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి ఫస్ట్ మనకి. మనం చేస్తున్నప్పుడు మనం కరెక్ట్గా చేస్తున్నాము, బాగా వస్తుంది అనే కాన్ఫిడెన్స్ ఉండాలి మన మీద మనకి. అప్పుడే మనకి ఈజీ అవుతుందన్నమాట. చపాతీ పిండి లూజ్ అయిపోతుందేమో, చపాతీ అవి అనుమానం పెట్టుకోకుండా మీకు తెలుస్తుంది కదా, మీరు అంతకుముందే చపాతీ వాళ్ళు చిన్న పిండితో చపాతీ చేస్తుంటారు కాబట్టి మీకు పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది, దాన్ని పట్టుకొని చేసిన మీకు ఆ ఎక్స్పీరియన్స్. అందుకనే నేను చెప్పాను, మీకు ఓన్లీ చూడడం కాకుండా ఆ ఫీల్ కావాలన్నమాట. ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఈజీగా వస్తుంది. అలా నెక్స్ట్ మీరు చపాతీలు ఈజీగా చేసేసుకోవచ్చు. పిండి కలుపుకోవడం కానీ, దాంట్లో పిండి కలిపేటప్పుడు ఏమేమి వేస్తారు, ఉప్పు వేస్తారు అంతే. అది కొద్దిగా నూనె కలిపిన తర్వాత, వాటర్ వేసి కలిపిన తర్వాత ఒక నూనె, లేదంటే ముందు కూడా నూనె వేసి కలిపేసి, ఉప్పు నూనె కలిపేసి తర్వాత నీళ్ళు వేసి కొద్దిగా కలుపుకోవచ్చు. ఎలా అయినా కలుపుకోవచ్చు, ఇలానే కలపాలి అలానే కలపాలి కదా. పిండి కన్సిస్టెన్సీ మాత్రం మనకి చపాతీ రోల్ చేసుకోవడానికి కరెక్ట్గా రావాలి.
తర్వాత ఇలా అంటే చపాతీలు ఒకేసారి మనకి రౌండ్గా కూడా రావు, తర్వాత ట్రయాంగిల్లో కూడా రావు. మెల్లగా చేస్తూ చేస్తుంటే ఒకరోజు 2 చేయండి, తర్వాత 3 చేయండి, తర్వాత మీ మమ్మీనో తర్వాత అత్తనో ఎవరినో కొద్దిగా మీరు ఆగండి నేను చేస్తానని చెప్పేసి ఒక 5 చపాతీలు 6 చపాతీలు అలా ట్రై చేస్తూ ఉంటే కొద్దిగా షేప్లెస్ అయినా కూడా వస్తాయన్నమాట. తర్వాత మీరే పిండి కలుపుకొని చేసి అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్లోగా ఇంక్రీజ్ చేసుకోండి. అందులోనూ ఒకేసారి మీరు అంతా వేసుకొని చేయాలంటే మీకు ఫస్ట్ బర్డన్ అనిపిస్తుంది, అంటే ప్రెషర్లా ఫీల్ అవుతారు. ఇంత చేయాలా, మళ్ళీ కట్ట క్లీన్ చేసుకోవడం అవన్నీ చేసుకోవాలి కదా. అందుకని ముందే ఎవరికైనా హెల్ప్ చేస్తూ చేస్తుంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మనకి కూడా వస్తుంది ఆ పని అనమాట. దీని తర్వాత రైస్ ఎలా పెట్టుకోవాలి, కుక్కర్లో పెట్టడం అయితే అందరికీ వచ్చు, ఈజీగా పెట్టేస్తారు. దానికి ఒక్కసారి తెలుసుకుంటే చాలు. ఒక గ్లాస్ రైస్కి ఒక 2 గ్లాస్ వాటర్ వేసేసి కడిగేసి 2-3 సార్లు దాంట్లో 2 గ్లాస్ వాటర్ వేసి పెట్టేస్తారు. అది ఒకసారి చెప్పినా ఎవరైనా ఒక్కసారి చూపించినా పెడతారు. కానీ విడిగా అన్నం చేయడం ఎలా, ఇది కూడా వచ్చి ఉండాలి. ఎందుకంటే ఆడవాళ్ళకి తప్పనిసరిగా అన్ని పనులు రావాలి. వంట విషయం కానీ కుట్లు కానీ ఏవైనా కూడా ప్రతిదీ కూడా నేర్చుకుని ఉండాలి. అందులోనూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఖచ్చితంగా అన్ని పనులు వస్తేనే ఆ కుటుంబం కూడా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. అట్లీస్ట్ ఇంట్లో పనులు అయినా మంచిగా చేసుకునే స్తోమత అంటే వాళ్ళ ఇది ఉండాలన్నమాట. బయట పనులు చేస్తూ ఇంట్లో పనులు చేసే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బయటవి చేయకూడదు అని నేను చెప్పట్లేదు, బయటవి కూడా చేసుకోవాలి, ఇంట్లో కూడా చేసుకోవాలి. మనకి రెస్పాన్సిబిలిటీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. డబ్బున్న వాళ్ళ కంపేర్ చేసుకుంటే మనకు ఎక్కువగా ఉంటుంది. డబ్బున్న వాళ్ళకి ఏమి కొనుక్కుంటారు, అది మళ్ళీ మాట్లాడుకుందాము ఆ విషయం గురించి. దాంట్లో ఎన్ని కష్టాలు ఉంటాయి అది కూడా మళ్ళీ మాట్లాడుకుందాము. అయితే మనకు ప్రతి ఒక్క విషయం కూడా వచ్చి ఉండాలి. అందుకని ఒక్కొక్కసారి కుక్కర్ చెడిపోయి ఉంటుంది. మీకు మీ ఇంట్లో చిన్న కుక్కర్ ఉందనుకోండి, ఎప్పుడు ఇలాగే ఉంటారు కదా, ఏదైనా ఫంక్షన్ అవుతుంది, ఒక 10 మెంబర్స్ వస్తారు. ఎప్పుడు మన అత్తలు అమ్మలు చేసి పెట్టారు కదా, ఒక 10 మెంబర్స్కి ఏదైనా రైస్ చేయాల్సి వస్తుంది. కర్రీస్ అన్నీ బయట నుంచి తెచ్చినా కూడా రైస్ ఒకటి చేయాలి అని అంటే మీకు రైస్ చేయడం రాకపోతే ఎలా ఉంటుంది? రైస్ చేయడం నేర్చుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటూ ఉండాలి. ఇంకొన్ని టాపిక్స్ గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.